MS99 టీవీకి స్వాగతం.
ఎస్ ఎస్ జూమ్ స్టూడియో ప్రారంభించిన ప్రైవేట్ ఫోటో వీడియో అధ్యక్షులు భార్గవాచారి. అన్ని పెళ్లిళ్లకు, శుభకార్యాలకు ఫోటో వీడియో వినూత్నంగా నూతన టెక్నాలజీతో ఎస్ఎస్ జూమ్ స్టూడియోలో అందుబాటులో ఉన్నాయని ఎస్ ఎస్ జూమ్ స్టూడియో యజమాని తెలిపారు. కర్నూలు నగరంలోని పంప్ హౌస్ ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర వెంకటరమణ కాలనీ దారిలో బుధవారం ఎస్ఎస్ జూమ్ స్టూడియోను యజమానితో కలిసి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేటి ఆధునిక ఫోటోగ్రఫీ యుగంలో కావలసిన సరికొత్త ట్రెండ్ తో ఫోటోగ్రఫీ మరియు వీడియోగ్రఫీలో అనుభవం గల కెమెరామ్యాన్లతో ఆల్బమ్స్ వీడియోలు తీయడం జరుగుతుందని ఆయన తెలిపారు. యజమాని మహేష్ మాట్లాడుతూ తమ సంస్థల్లో అతి తక్కువ ధరలతో పెళ్లి శుభకార్యాలకు, ఫంక్షన్లకు తక్కువ ధరలో ఫోటో ప్రింట్లు మరియు కరిష్మా ఆల్బమ్స్ తీసి ఇవ్వబడునని ఆయన తెలిపారు.
హాయ్ ఫ్రెండ్స్, కర్నూలు ప్రజలకు అందరికీ విజ్ఞప్తి. నేను ఈరోజు వెంకటరమణ కాలనీలో పంప్ హౌస్ ఆపోజిట్ లో ఎస్ఎస్ జూమ్ స్టూడియో అనడం ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ మన దగ్గర అన్ని రకాల శుభకార్యములకు ఫోటోలను వీడియో తీయబడును. ప్రీ వెడ్డింగ్, పోస్ట్ వెడ్డింగ్ అన్ని తీయబడును. మన దగ్గర ఎల్ఈడి ఫ్రేమ్స్, గ్లో ఆల్బమ్స్ అన్ని ఉంటాయి. నా పేరు ఎస్ మహేష్.